Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మనకి రోజు ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మా ఇవాళ రోజున బహుళ అష్టమి కదమ్మా, ఈ తిథికున్న విశిష్టతను గురించి, పరిష్కారాల గురించి తెలియజేస్తారమ్మా.
మాఘ బహుళ అష్టమి అనేటువంటిది చాలా ప్రసిద్ధి చెందినటువంటి తిథి. కారణం, శివరాత్రికి ముందుగా వచ్చేటువంటి రోజులు ఈ రోజులన్నీ కూడా. నిన్న శివరాత్రి ముందు వచ్చేటువంటి సోమవారం, సోమవారం తర్వాత ఇవాళ వచ్చినటువంటి మంగళవారం, దట్టు అష్టమి తిథితో కూడుకున్నటువంటి మంగళవారం, దాన్ని కృష్ణ అష్టమి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి అంటాం. ఇవాళ రోజున రోజంతా కూడా పరమేశ్వరుని నామాన్ని ఆధారం చేసుకుని కాలభైరవాయ నమః అనేటువంటి నామాన్ని కనుక ఇరవై ఏడు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పారాయణ చేసుకున్నట్లయితే కాల వ్యత్యాసంలో, అంటే ఈరోజు బాగుంది, ఈరోజు బాగాలేదు, అరే పొద్దునంత టెన్షన్తో అయిపోయింది, సాయంత్రం భయం వేస్తోంది, ఇలా కాల వ్యత్యాసం ఒకే ఇరవై నాలుగు గంటల్లో ఒక రోజులో మనకు ఉండేటువంటి ఇబ్బందుల్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మనల్ని మనం బయటికి తెచ్చుకోవడం కోసం ఈ నామం ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు రోజు బాగుండాలన్నా ఈ నామాన్ని పట్టుకోవాలి. కనుక కాలభైరవుడికి సంబంధించినటువంటి తిథి, దానికి తోడుగా శివరాత్రి ముందు వచ్చేటువంటి గణప్రసక్తి అంతటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఇవాల్టి అష్టమికి చాలా ప్రత్యేకం. కనుక ఈ నామాన్ని వదలకుండా చేసుకుంటే అందరికీ శుభం.
అలాగేనమ్మా, మనం ఎక్కువ శివుణ్ణి మనం లింగ రూపంలోనే పూజిస్తూ ఉంటాము, ఎందుకనమ్మా?
ఆయనకి రూపం అనేటువంటిది లేదు. ఎలా ఉంటాడు అంటే జగత్తు తానే ఉంటాడు. జగత్తు ఒక్కటైనా కాదు, పద్నాలుగు భువనాల్ని తన బొజ్జ యందు ఉంచుకున్నటువంటి వాడు. అటువంటి వాడికి ఇది రూపం అని చెప్పడానికి అవకాశం లేదు. ఈగ తానే, దోమ తానే, మనిషి తానే, ఆ మనిషిలో ఉన్నటువంటి అవయవాలు తానే, బుద్ధి తానే, మనస్సు తానే, అన్నీ పరమేశ్వరుడై ఉంటాడు. అటువంటి పరమేశ్వరుడికి ఇది స్వరూపమని నిర్ధారించడం నిర్ధారించడానికి కానీ, ఇది తత్వమని నిర్ధారించడం కానీ అవస అవకాశం లేదు. వేదాలే చెప్పలేకపోయినాయి. కనుక అటువంటి స్థుతి లేనటువంటి, స్థుతి కలిగినటువంటి పరమేశ్వరుణ్ణి ఎలా చేయాలి అంటే పూర్ణత్వంగా కొలవాలి. ఆ పూర్ణత్వానికి తార్కాణంగా నిలిచేటువంటి వాడు గనక లింగాకారం.
కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
అండి.
నమస్తే అండి. మీ పేరండి, ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. పద్మశ్రీ అండి నా పేరు.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, చెప్పండి.
అది మా వారు ఉద్యోగ రీత్యా తనకి క్యాంపులు ఎక్కువగా ఉంటాయమ్మా.
ఆహా,
ఇప్పుడు సంకల్పం చెప్పుకుంటూ చేయాలి అంటే ఇంటి యజమాని చేయాలి అంటారు కదా, ఆయన తరఫున నేను చేయడానికి లేదా అమ్మా?
చేయొచ్చమ్మా. ఇంటి యజమానికి నిత్య దీపారాధన, నిత్య దేవతార్చన అనేటువంటివి విధి విధానంగా అలవాటు ఉన్న సమయంలో ఆయన ఊళ్ళో లేనటువంటి సందర్భంగా ఆయన భార్యగా స్త్రీ ధర్మపత్ని సమేతస్య అనేటువంటిది సంకల్పంలో అప్పుడు చెప్పుకోవాలి. అంతే తప్ప మగవాళ్ళు చేయవలసినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు సమయం లేదనో, అలవాటు లేదనో, టైం వేస్ట్ అనో వదిలేస్తే ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేసేటువంటి రోజులు వచ్చేసినాయి. కనుక విధానం అయితే మగవాళ్ళు చేయాలి. వాళ్ళు ఊళ్ళో లేనటువంటి సమయంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు భర్త పేరు చెప్పుకుని, తిథి చెప్పుకుని, దాంతోపాటు గోత్రం చెప్పుకుని, ఆ గోత్రంతో పాటు ధర్మపత్నిగా నేను ఇవాళ పూజ చేస్తున్నాను అని చెప్పుకుని చేయడంలో సందేహం ఏమీ లేదు. అది ఎలాంటి ఇబ్బంది లేనటువంటి విషయం, చేసుకోవచ్చు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా.
చెప్పండి.
హలో,
హలో హలో,
నమస్తే అండి. మీ పేరండి, ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు పద్మ అండి, వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నామండి.
పద్మ గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అలాగే. హలో, నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, చెప్పండి.
అమ్మ, దీపం దీపం పెట్టి ఉదయం దీపం పెట్టించుకున్న తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ ఆ దేవుడి సామాన్లు తీసి మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకోవచ్చమ్మా మళ్ళీ రేపు దీపానికి?
ఎప్పటికప్పుడు దీపారాధన కొండెక్కిన తర్వాత, ఆ దీపారాధన తర్వాత, దీపారాధన కోసం, దీపారాధనకి ముందు ఏ దేవతార్చన మండపంలో అయితే ఏ సామాగ్రిని అయితే భగవరాధార ఆరాధన కోసమని అన్నీ కూడా సమీకరించుకుని పెట్టుకుంటామో ఆ వస్తువులన్నీ కూడా దీపారాధన కొండెక్కిన తర్వాత తప్పనిసరిగా ఏ పూటకు ఆ పూట, రెండు పూట్లా చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఏ పూటకి ఆ పూట ఆ వస్తువులన్నీ ఇంక్లూడింగ్ దీపారాధన చేసినటువంటి ప్రమిదతో పాటుగా అన్నీ తీసి మళ్ళీ చక్కగా శుభ్రపరచుకుని నీటితో మనం దేంతో తోముకుంటామో ఆ వస్తువుని ఆధారం చేసుకుని చక్కగా వాటన్నిటిని శుభ్రపరచుకుని మళ్ళీ రెండో పూట పూజకి ఉపయోగించుకోవాలి. పొద్దునే కదా పెట్టాం, జస్ట్ వత్తులు తీసేసి దానిలో మళ్ళీ వత్తులు వేసేసి దీపారాధన చేద్దాం అనడానికి మాత్రం అవకాశం లేదండి. పాత్రశుద్ధి చాలా ముఖ్యం కనుక దీపారాధన కొండెక్కిన తర్వాత తప్పనిసరిగా అన్ని శుభ్రం చేసుకోవడం ఉత్తమమైనటువంటి విషయం.
మా మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నమస్కారం మేడం, మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాం.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్కారం అమ్మగారు.
నమస్తే అమ్మ, చెప్పండి.
అమ్మ, మేము శ్రీశైలంలో లింగం తీసుకున్నామమ్మ, అది బ్లాక్ కలర్లో ఉంది. అయితే దానిపైన రోజు అంటే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి చేసి చేసి పైన లింగంకి ఇట్లా పెయింట్ లాగా పోయింది. మరి ఆ లింగంకి చేయాలనో లేదా అని దాన్ని చేసుకుంటూ మళ్ళీ ఇంకో లింగం తెచ్చు వచ్చి రోజు అభిషేకం చేసి అది ఫస్ట్ ఇలా పెయింట్ లాగా పోయింది అనమాట బ్లాక్ కలర్ లో. మళ్ళీ ఏదో పాలరాతి తెచ్చుకున్నాను. మరి ఆ పాత లింగానికి ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, చేయకపోతే మనసు ఒప్పట్లేదు, అయినా కొంచెం చూస్తున్నాను నాకు ఉండొచ్చా లేదా అని.
చాలా శివలింగాలు అది శాలిగ్రామంతో కాకుండాను జస్ట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనో దేనితోనో చేసేసి మట్టితోనో చేసి దానిపైన నల్లటి పెయింట్ వేసేసి చక్కగా త్రిపుండ్రాలు పెడుతున్నారు పెయింట్తో.
అదొకటి.
అవి మనం నిత్యారాధన చేస్తూ చేస్తూ ఉండగా కాలక్రమేణా వాటికి వచ్చేటువంటి దోషాలు వాటికి ఆపాదింపబడతాయి. ఆ పెయింట్ పోవడమో ఏదో ఒకటి ఉంటుంది. లోపల ఉన్నటువంటి శివాకారం అయితే అలాగే ఉంటుంది, పైన ఉన్నటువంటి పెయింట్ మాత్రం పోతుంది. ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు మనం వేసుకునేటువంటి బట్టలే కొద్దిగా చిరుగు పడితే వేసుకోం, అది వేసుకోవడానికి అవకాశం లేనటువంటి వస్తువులుగా భావిస్తూ ఉంటాం. అలాగే ఏదన్నా ఇప్పుడు ఉంగరం పెడుతున్నాం, అందులో ఉన్నటువంటి రాయి ఏదన్నా గట్టిగా కాస్త పగులు ఇచ్చిందనో లేకపోతే ఇది పట్టట్లేదంటూనే మనం వేసుకోం. కనుక అంటే మన శరీరానికి రోజు నిత్యము వాడేటువంటి వస్తువుల్లో కూడా కాస్త విరుద్ధత కనుక కనపడినట్లయితే వాటిని పక్కన పెట్టేటువంటి స్థితిలో మనమే ఉంటాము. భగవంతుడి స్థితిలో అవి చూడక్కర్లేదంటారు, కానీ అరే ఈ కాస్త దోషం అందులో వచ్చిన ఆ శివలింగాన్ని చూసినంతసేపు మనకి శివలింగం మీద కన్నా కూడా ఆ పెయింట్ పోయినటువంటి దాని మీద దృష్టి ఎక్కువ నిలుస్తుంది. అలా నిలవట్లేదండి శివలింగం మీదే నిలుస్తుంది అంటారా, ఉంచుకోండి. లేదు నాకు ఆ పెయింట్ పోయిన ప్రదేశం మీదనే నిలుస్తుంది అంటారా, తీసి ఈసారి పారేటువంటి నీళ్ళు ఎక్కడన్నా కనుక ఉంటే నదులు కానీ కాలువలు కానీ అటువంటి చోట ఆ శివలింగాన్ని విడిచేసేయండి. లేదు చాలా గుళ్ళల్లో ఈ రావి చెట్ల కింద వాటి కింద పెడుతున్నారు, అది సరైనటువంటి పద్ధతి మాత్రం కాదు, అలా మాత్రం చేయకండి. పారేటువంటి నీళ్ళలో వదిలేసేయాలి. అలా వదిలేసినట్లయితే ఆ దోషం పోతుంది. లేదండి నేను అసలు ఆ దోషాన్నే చూడట్లేదు, కాకపోతే ఇంట్లోంచి తీయడానికి మనసు ఒప్పట్లేదు, అలా చేస్తే మంచిదో కాదా అనేటువంటి భావంతో ఇంకోటి తెచ్చేసుకున్నాను అనుకుంటారా, విసర్జించడం అనేటువంటి తథ్యం. ఆ దృష్టి లేదు, ఉంచుకోండి.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో
హలో,
నమస్తే అండి, మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మి, వైజాగ్ నుంచినండి.
లక్ష్మి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
ఇప్పుడు దగ్ధయోగము అంటారండి. ఉదాహరణకి ద్వాదశి బుధవారం, ధనిష్ట నక్షత్రం బుధవారం, ఇలాంటప్పుడు దగ్ధయోగం అంటారు. దగ్ధయోగం అలాంటి రోజు అంటే ఏ ఏ పనులు చేయకూడదండి అవి?
ఆయా రోజులలో తప్పనిసరిగా తప్పనిసరిగా అపరాహ్న వేళ భోజనానికన్నా, అపరాహ్న వేళ అంటే పన్నెండున్నర దాటిన తర్వాత భోజనం చేయకూడదు. ఇంట్లో వీలైనంత వరకు దేవత పులిగాపు అంటాం, అంటే దేవతల్ని తీర్చి తీసుకుని అన్నిటిని కడుక్కుని శుభ్రపరచుకుని పెట్టుకోవడం అనేటువంటి స్థితి ఉంటుంది. అటువంటి చేసేటువంటి రోజుగా ఆ రోజు తప్పనిసరిగా చేయకూడదండి అటువంటి తిథులు రోజులు కలిసి వచ్చినప్పుడు. దాంతోపాటుగా ఏవైనా చిరిగిన వస్తువులు బట్టలు కానీ లేకపోతే విరిగిపోయిన వస్తువుల్ని కానీ ఇంట్లోంచి బయటికి తీసేసేస్తూ ఇంటిని శుభ్రపరచుకుంటూ ఉంటాం. ఆ తిథి వారము అంటే రోజు కలిసి వచ్చినటువంటి రోజున ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అవి మనం విసర్జించవలసినవన్నీ అయినా సరే సరే తప్పనిసరిగా ఆ రోజున అటువంటి వస్తువుల్ని ఇంటి గుమ్మం దాటి బయటికి పంపించకుండా ఉంటే మంచిది అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత క్షుర జుట్టు కట్ చేయించడం, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ జుట్టుని కట్ చేయించడం కానీ, వేళ్ల గోళ్ళు తీయడం కానీ, లేకపోతే శరీరానికి సంబంధించినటువంటి చర్మాన్ని నోటితో పీకి వదిలేయడం కానీ, ఇటువంటి పనులేవి కూడా ఆ తిథుల యందు వారములు కలిసినటువంటి రోజున చేయకుండా ఉంటే ఉత్తమం. చేసినందువల్ల ఏం జరుగుతుంది అంటే శాస్త్రము వెంటనే చెప్పదు. ఇప్పుడు మనకు కూడా చూడండి, అగ్నిని ముట్టుకోకూడదు, ముట్టుకుంటాం, ఏం జరుగుతుంది? పెట్టంగానే ముందు కాలుతుంది, తర్వాత కొంతసేపు అయ్యాక ఏం జరగలేదు కదా అంటాం. ఓ నాలుగైదు గంటల తర్వాత ఏమొస్తుంది అంటే బొబ్బ వస్తుంది. కనుక ప్రతిదానికి సమయం తీసుకుంటే చెయ్యొద్దు అని చెప్పిన పనులను చేసినందువల్ల కలిగేటువంటి ప్రభావాలు తర్వాత కనపడతాయి. చేసినందువల్ల కలిగేటువంటి మంచి ఫలితాలు నిత్యము మనం శాంతియుతమైనటువంటి జీవన విధానాన్ని అనుభవిస్తూ చక్కదాన్ని కనుక్కోవచ్చు. ఇంత శాంతి ఎక్కడి నుంచి వస్తుంది అంటే శాస్త్రం చెప్పినటువంటి విషయాన్ని మనం చేస్తున్నాము అనేటువంటి నమ్మకం. జరగట్లేదు, ఏదో లోపం వచ్చింది, మనం ఎక్కడో లోపం చేశాము అని అర్థం. కనుక అటువంటి రోజుల్లో ఈ పనులు చేయకుండా ఉంటే మంచిదండి. అన్నదానం చేస్తే చాలా మంచిది.
మా మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో
హలో నమస్కారం అండి.
హలో,
హలో నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రాజేశ్వరి అండి, ఖమ్మం నుండి.
రాజేశ్వరి గారు, కొంచెం గట్టిగా మాట్లాడండి. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి కూడా తెలియజేయండి.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, చెప్పండి.
శివరాత్రి రోజు ఉపవాసం జాగారం పాటించవలసిన నియమాల గురించి ఒకసారి వివరించండి అమ్మా.
శివరాత్రి రోజున చేయవలసినటువంటి జాగారము, ఉపవాసము, ఆ తర్వాత విధి విధానాలుగా మనం ఆచరించేటువంటి విధానము అన్నారు. అమ్మ, శివరాత్రి రోజున సూర్యోదయానికన్నా పూర్వమే నిద్రలేచి ఇంటినంతా కూడా శుభ్రపరచుకుని చక్కగా తలారా చన్నీళ్ల స్నానాన్ని, అంటే అప్పటి నుంచి మనకి ఎండలు అనేటువంటివి తగ్గుతాయి. ఆ రోజు చిట్ట చివరిసారిగా ఇంక ఈ చలికాలంలో చివరి రోజుగా శివశివ అనుకుంటూ నీళ్లు పోసుకుంటే ఆ రోజుతో చలికి స్వస్తి చెప్తూ ఇంకా ఎండ ఉగ్రరూపాన్ని దాలుస్తుంది అంటాం. కాలమాన పరిస్థితుల్లో ఇప్పటి నుంచే మనకి చెమటలు పోయడం మొదలైపోయింది కానీ ఇంకా శివశివ అనుకోకర్లేదు. శివశివ అనుకోవడం వల్ల కలిగేటువంటి లబ్ధి ఏమిటయ్యా అంటే మనం గంగ యందు స్నానం చేసినటువంటి పుణ్యాన్ని పొందుతాం. ఆ శివనామాన్ని ఆ రోజంతా కూడా సంకల్ప విధిగా స్నానం చేయడం, ఆ సంకల్పానంతరం చేసినటువంటి స్నానము చక్కగా మనల్ని పవిత్రుల్ని చేస్తోందనేటువంటి భావనతో ఆ రోజంతా కూడా చక్కగా ధ్యాన దీక్షలో ఉండడం, మౌనాన్ని అవధరించి ఉండడం, వీలైనంత తక్కువ మాట్లాడడం, దాన్ని మించినటువంటి వ్రతం లేదండి. చాలా తక్కువ మాట్లాడాలి. ఇవాళ మనం ఉపవాసం ఉంటున్నాం, ఇవాళ లేకపోతే ఫలానా పూజ చేసుకుంటున్నాం, లేకపోతే ఇవాళ ఈ వ్రతం చేసుకుంటున్నాం అనుకున్నటువంటి వాళ్ళందరూ మొట్టమొదట ఆచరించవలసినటువంటి విషయం, నియమం మౌనం. ఆ మౌనాన్ని అవధరించి లోపల శివనామాన్ని తదేకంగా ఇంకా ఎక్కడా కూడా బ్రీత్లెస్గా, అంటే మన ఊపిరి ఎలా అయితే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటూ ఉంటామో అటువంటి స్థాయిలోనే శివనామాన్ని చక్కగా ఉచ్చరించుకుంటూ చక్కగా వీలైనంత చాలా ప్రశాంతమైనటువంటి చిత్తంతో ఇంట్లో పూజ చేసుకుని చక్కగా వీలైతే శివాలయానికి వెళ్ళి, ఆడవాళ్ళు మాత్రం దయచేసి శివాలయాల్లో గర్భగుడిలోకి వెళ్ళడానికి మాత్రం ఆసక్తి చూపించకండి. చక్కగా గర్భగుడి బయట ఉండండి. మీరు తెచ్చినటువంటి పాలో నీళ్ళో చక్కగా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మగారికి ఇచ్చారంటే వారు చక్కగా లోపల అభిషేకం చేస్తారు. ఆ అభిషేకాన్ని చూసినా చాలు తీర్థం తీసుకోవాలనో, ఆ అక్షంతలేవో మీద వేయించుకోవాలనో, లేకపోతే ఆ విభూతిని ఒంటికి రాసేసుకోవాలనో ఇలా తాపత్రయపడి లేనిపోని హడావిడి చేసి ప్రశాంతంగా ఉన్నటువంటి శివుణ్ణి ఆ రో ఒక్కరోజు మనం ఏదో చేసేస్తే మనకు చాలా పుణ్యం వచ్చేస్తుందన్న భావనలోకి వెళ్ళకండి. ఉన్నంతలో శివాలయ సందర్శనం చేసుకుని శివుణ్ణి ప్రశాంతంగా చూసుకుని, ఇంట్లో మీకు ఇంట్లో చిన్న శివలింగాలు కనుక ఉన్నట్లయితే దాని మీద ఒక చెంబు నీళ్లు పోసుకుని ప్రశాంతంగా హాయిగా ఉండండి. దానం చేసుకోండి, ధర్మం చేసుకోండి. ఉపవాసం ఎందుకు అంటే ఈ లోపల ట్యూబ్లో ఏదన్నా అడ్డుపడితే, ఇప్పుడు మనం అంట్లు తోమేటువంటి మోరిలో అడ్డుపడుతూ ఉంటాయి, దాన్ని ఏం చేస్తాం, ప్రెషర్ పెడతాం. ఆ ప్రెషర్ పెట్టినప్పుడు నీళ్ళు చక్కగా సాఫీగా వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి ఎక్కడా కూడా అబ్స్టకిల్స్ ఉండవు. కనుక మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ శివరాత్రి అనేటువంటిది ఎలాంటిది అంటే మొదటి ఆరు నెలల్లో వచ్చేటువంటి రాత్రిపూట విశేషమైనటువంటి తత్వాన్ని కలిగినటువంటి రోజు. ఈ రోజు రాత్రంతా జాగారం చేయాలి అంటే శరీరంలో పదార్థం ఉంటే ఆ జాగారం అనేటువంటి చేయడానికి అవకాశం మనకి దొరకదు. ఎందుకంటే అరగదు పదార్థం, ముందు అనారోగ్యం చేస్తుంది. దాంతోపాటుగా నిద్ర వస్తుంది తిన్న తర్వాత. ఈ మూడు జరగకుండా ఉండడం కోసం ఉపవాసం. ఉపవించ ఉపవసించిన తర్వాత కలిగేటువంటి చేసేటువంటి జాగారం వల్ల ఈరోజు మొత్తం పద్నాలుగు భువనాలతో కూడుకున్నటువంటి జగత్తంతా కూడా ఊర్ధ్వముఖ చలనం అంటే సహస్రారం వైపుకి తిప్పి చూస్తూ ఉంటుంది అంటారు. అటువంటి స్థితిలో రాత్రి సమయంలో శివస్వరూపమైనటువంటి రాత్రి, కాలస్వరూపమైనటువంటి శివుని యొక్క స్వరూపమే ప్రతీకయే రాత్రి. అటువంటి రాత్రి స్వరూపంలో అడ్డంగా పడుకుని వెన్నుపూసని భూమికి అడ్డంగా పెట్టినటువంటి వాడు సరైనటువంటి ఉద్ధతిని పొందడు. కనుక ప్రతివాడు కూడా వెన్నుముకని చక్కగా నిలువుగా పెట్టి సహస్రారం వైపుకి మొత్తం అంతా దృష్టిని పెట్టి మౌనంగా రాత్రంతా కూడా నిద్రపోకుండా జాగరూకులై ఉండాలి అనేటువంటిది అంతరార్థం. అటువంటి అంతరార్థం కలిగినటువంటి ఈ శివరాత్రి రోజున ఎవరైతే నియమనిష్టలతో మనఃపూర్వకమైనటువంటి భక్తితో భగవంతుణ్ణి ఆరాధిస్తారో అటువంటి వారికి మిగతా రోజులన్నీ కూడా విశేషమైనటువంటి ఫలవృద్ధి, దాంతోపాటు ఆత్మ చైతన్యం కలుగుతాయి అనేటువంటిది పురాణ ప్రసక్తి. కనుక జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, పరిగెత్తకండి, లైన్లలో ఓ నుంచోకండి. ఇవాళ చేస్తే మనకేదో పుణ్యం వస్తుందని కాదు, ఈ పూజ రోజు చేసుకోగలగాలి, కనీసం చూసి నమస్కరించుకోగలగాలి. లేనిపోని ఆర్భాటాల జోలికి మాత్రం వెళ్ళకండి దయచేసి.
అమ్మా మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో
శివపార్వతి నేను అమ్మవారికి పాదాభినందనలు వందనాలమ్మ.
నమస్తే అమ్మా.
నేను ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. నాకు గాయత్రి దేవి సహస్రనామాలు చదవడం నాకు ఇంట్లో అలవాటమ్మా. అయితే మరి ఇప్పుడు నాకు సంవత్సరికం అవ్వకముందు మొన్న చదివాను, మొన్న మొన్న చదివితే నాకు అనారోగ్యం వచ్చింది ఒక వారం రోజులు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అనుకుంటున్నాను. అది చదవచ్చా చదవకూడదా సంవత్సరికం లోపు? ఇదొకటి. మళ్ళీ నవగ్రహాల స్తోత్రం ఇంట్లో చదవచ్చా చదవకూడదా? ఈ రెండు చెప్పండి.
అలాగే సంవత్సరికాలు అని అన్నారు అంటే ఇంట్లో ఎవరో ప్రముఖ వ్యక్తి, మీ వంశోద్ధారకులు, మీ ఇంట్లో ఉన్నటువంటి వారు, పెద్దవారు, వంశ పూర్వవృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరో పోయినట్లుగా సంకేతం లభిస్తుంది కనుక ఆ సంవత్సరికాలు అయ్యే లోపల ఆ వంశానికి సంబంధించిన వారు, వారికి పుట్టినటువంటి వారు, వారికి కర్మలు చేసినటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ విశేషమైనటువంటి పూజలు ఇంట్లో చేయడానికి అవకాశం లేదండి. నిత్యము చేసుకోదగినది దీపారాధన, దాంతోపాటుగా పూలతో అర్చించవచ్చును, అంతవరకే. అది రోజువారీ మనం చేసుకునేటువంటి గణపతి స్తోత్రము, ఆ రోజు విశేషమైనటువంటి పూజ అష్టోత్తరం ఏదైతే ఉంటుందో అంతవరకే చేసుకోవాలి. అంతకు మించి కొబ్బరికాయలు కొట్టడం కానీ, ఇంట్లో విశేషించి పరవాన్నం లాంటివి వండుకోవడం కానీ, అంటే పరవాన్నాలు, పులిహోరలు, అంటే విశేషమైనటువంటి నైవేద్యాలు అంటాం, గారెలు వేయడం, ఇలాంటివి మాసికం రోజుల్లో తప్ప సంవత్సరికాలు అయ్యే లోపల విడిగా మన ఇంట్లో ఇవాళ ఫలానా ప్రత్యేకమైనటువంటి రోజు అని చేసుకోవడానికి అవకాశం లేదు. ఇలాంటివి ప్రత్యేకంగా మనం ఆచరించాల్సినటువంటి విషయాలు. తప్పనిసరిగా సహస్రనామాలు లాంటివి, అందున మీరు గాయత్రి సహస్రనామం చేస్తున్నారంటున్నారు కనుక దయచేసి ఈ నాలుగు రోజులు చదువుకోకపోవడం మూలాన మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. కనుక దానివల్ల అనారోగ్యం చేసింది అంటానికి కూడా నేనేం పెద్ద సుముఖత అయితే చూపించను. దానివల్ల అనారోగ్యం ఏం చేయదు, అది మనకి మనంగా అనుకోవాలి. ఇంత విశేషమైన పూజ సహస్రనామ పూజ, గాయత్రీదేవి పూజ, ఈ సంవత్సరికాలు అనేటువంటి అంటే ఒక మనిషి పోయిన తర్వాత ఒక కర్మని మనం నిర్వహిస్తున్నటువంటి సమయంలో దాన్ని మించినటువంటి ఇంకా దేన్ని మనం చేయక్కర్లేదు. అదే మనకి పూజ. ఆ సంవత్సర కాలం పాటు అది మనం వ్రతంలో ఉన్నాం, వారి మన వంశాచరణలో ఉన్నటువంటి వ్రతంలో మనం ఉన్నట్లు లెక్క. ఆ వ్రతాన్ని మించి, పితృదేవతా వ్రతాన్ని మించినటువంటి వ్రతం ఇంకా ప్రపంచంలో లేదు. కనుక అవన్నీ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదంటే చక్క సంవత్సరికాలు అయిన తర్వాత మీ మనసుకు ఎలా నచ్చుతుందో అలా చేసుకుంటూ పోండి. తర్వాత రెండో ప్రశ్న మీరు అడిగింది నవగ్రహ స్తోత్రం ఇంట్లో చదువుకోవచ్చు, శుభ్రంగా చదువుకోవచ్చు, ఏమీ బెంగేం లేదు. చదువుకున్న తర్వాత అయ్యో కాళ్ళు కడుక్కోవాలా ఇలాంటి డౌట్స్ ఏం పడకండి. గుడికి వెళ్ళిన తర్వాత కూడా నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంత వరకు ఆడవాళ్ళు చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మగవాళ్ళు చేసినా వెంటనే శివన్ శివుని యొక్క దర్శనం కనుక చేసుకున్నట్లయితే, అయ్యో శివుడి యొక్క దర్శనం అంటే మేము మర్చిపోయామండి, నారాయణుణ్ణి చూసి వచ్చేసేసాం, వెంకటేశ్వర స్వామి శివాయ విష్ణు రూపాయ అన్నారు. కనుక మీరు ఆ దేవుళ్ళలో మాత్రం భేదాలు చూడకండి. ఒకవేళ నవగ్రహ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత చక్కగా దైవ దర్శనాన్ని కూడా చేసుకుని హాయిగా ఇంటికి రండి. వాటి వల్ల ఎలాంటి దోషాలు రావు. మనలో ఉన్న దోషాలు తీయడానికి వారు ఉన్నారే తప్ప మనం చేసేటువంటి తెలిసి తెలియక చేసేటువంటి పూజల వల్ల మనకి ఇంకా అసలు దోషాలు ఇచ్చేటువంటి వారు మాత్రం దేవతలు ఉండరండి. కనుక అటువంటి అనవసరమైనటువంటి ఆలోచనలు మనస్సులోంచి తీసేసి ప్రశాంతంగా ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఆ శాంతం మనలోకి రావాలి, ప్రశాంతం అందుకు అవసరం.
మా మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు వెంకట కాశీ అండి, సత్తెనపల్లి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
హలో అమ్మ నమస్కారం అమ్మ.
చెప్పండి అయ్యా. నమస్తే అండి.
అమ్మ నేను ఉదయం లేచి రోజు పూజ చేస్తానమ్మా.
ఆహా.
ఉదయం అది ఎనిమిది గంటలకు చేస్తానమ్మా. అంటే పూలు పెట్టేటప్పుడు చిన్న చిన్న విగ్రహం ఉందమ్మా, వినాయకుడి చిన్న విగ్రహం ఉంది. అంటే విగ్రహం అంటే విగ్రహం కాదు, చెక్క బొమ్మ. అది చేయి తగిలినప్పుడల్లా కింద పడుతుందమ్మా. దానివల్ల దోషం ఏమైనా వస్తుందా అంటే? అలాగే ఇంకొక సందేహం అంటే అమ్మ, అమ్మ మా పాపకి ఐదో సంవత్సరం, పాపకి ఐదో సంవత్సరం అన్న ఎంటికలు తీపిచ్చామమ్మా వేరే గుడికెళ్ళి. అది ముడుపు తీసి ఇంట్లో పెట్టాము. అంటే వెంకటేశ్వర స్వామికి, యాక్చువల్లీ వెంకటేశ్వర స్వామికి వెళ్తాం మేము. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి ముడుపు తీసి వచ్చాము.
ఓకే.
వచ్చి ఆ ముడుపు ఇంట్లో ఉందమ్మా. ఇప్పుడు పాపకేమో ఆరో సంవత్సరం వచ్చింది. అది ముడుపు తీసుకెళ్ళి ఇప్పుడు ఆరో సంవత్సరం ఇచ్చి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా?
ఓకే
ఇది ఒక ఇది ఒక సందేహం అమ్మా.
ఓకే. మీరు మొదట అడిగినటువంటి ప్రశ్న, దేవతార్చనం పీఠం ఏదైతే ఉందో ఆ గూట్లో రోజు పూలు పెట్టేటువంటి సమయంలో ఆ వినాయకుడి విగ్రహం ముందుకి వెనక్కి పడిపోతూ ఉంటుంది. అలా పడిపోవడం వల్ల కలిగేటువంటి దోషం ఏదన్నా ఉంటుందా అని అన్నారు. పడిపోవడం వల్ల, విగ్రహం పడిపోవడం వల్ల కలిగేటువంటి దోషం విడిగా మనం లౌకికంగా ఆలోచిస్తే ఏదీ లేదండి. కానీ ఆ విగ్రహం అనేటువంటిది నేననేటువంటి భావంలోకి వచ్చి ఆ నాలో ఉన్నటువంటి ఆ సప్తధాతు నిర్మిత దేహ స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ ఆత్మ చైతన్యానికి నేను పూజ చేస్తున్నానన్నంత సాధికారత కనుక జీవుడికి వచ్చినట్లయితే పడిపోతే మనం పడిపోయినట్లే లెక్క. కనుక అది పడిపోకుండా వీలైనంతగా చుట్టుపక్కల ముందరే ముందు బేస్లో చక్క పీఠ భాగంలో చక్క పూలు పెట్టుకోండి. అప్పుడు ఆ విగ్రహం వెనక్కి పడిపోయినా పువ్వు మీద పడుతుంది, ముందుకు పడిపోయినా పువ్వు మీద పడుతుంది. ముందు పీఠ భాగంలో చక్క చుట్టూతా దానికి ఒక గార్డ్, ఒక రౌండ్గా ఒక రింగ్ లాగా ముందు పూలు చక్క అమర్చుకోండి. అలా కుదరలేదనుకుంటారా చక్కగా చిన్న గిన్నెలో పెట్టుకోండి, అందులోనే ఉంటూ ఉంటుంది. వీలైనంత వరకు పడకుండా చేసుకోండి. పడడం వల్ల ఇప్పుడు ఏమీ నష్టం అయితే లేదు, భయం అయితే లేదు. రెండవది మీరు అడిగింది పాప పుట్టు వెంట్రుకలు తిరుమలలో తీయించడం అలవాటండి. కాకపోతే ఇంకో చోట తీయించి ఆ ముడుపుని, అంటే ఆ వెంట్రుకల్ని ముడుపు కట్టి ఓ చోట పెట్టాం. ఇప్పుడు ఆరో ఏడు వచ్చేసింది కనుక ఇప్పుడు మేము తిరుపతి వెళ్ళొచ్చా? తప్పనిసరిగా వెళ్ళండి. ఒకసారి అంటూ తీయడం అయింది కనుక ఈ ముడుపుతో పాటు పాపని కూడా తీసుకెళ్ళి ఇంకోసారి పుట్టు వెంట్రుకలు ఇవ్వ ఇవ్వగలిగితే, అంటే కాస్త పెరిగి ఉంటుంది కనుక ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. లేదు స్వామి ఇదే నీకు ముడుపు అనుకుంటారా, చక్కగా ఆ ముడుపు కాస్త మనం ఎక్కడ వేయాలని మీరు అనుకుంటున్నారో చక్కగా వాటిల్లో వేసేసి నమస్కారం పెట్టండి. వెళ్ళకూడదు అనేటువంటి నియమం అయితే లేదు, మొక్కు తీరింది గనక.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
హలో హలో నమస్తే.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు మణి అండి, హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నానండి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
ఏం లేదు, నాకు నాకు సిక్స్టీ ఇయర్స్ అండి. సంకటహర చతుర్థి పన్నెండు నెలలు చేద్దాం అనుకున్నాను. మూడు నెలలు చేశాక నాలుగో నెల పొరపాటున భోజనం చేసేసాను. ఆ రోజు గుర్తు లేదు. మళ్ళీ కంటిన్యూ చెయ్యొచ్చా లేకపోతే మొదటి నుంచి మళ్ళీ మొదలెట్టాలా, ఒక సందేహం అమ్మ. మొన్న ఒకరోజు సత్యనారాయణ స్వామి చిన్న పటము ఇంట్లోకి తెచ్చుకున్నాను మా పిల్ల వాళ్ళకి పంపిద్దామని. అయితే అది చిన్నదైందని మళ్ళీ వెనకకి ఇచ్చేసాను. పర్వాలేదంటారా, మళ్ళీ తెచ్చుకోవాలా?
చిన్నదైనందువల్ల.
చిన్న పటము చిన్నగా అనిపి ఉంది అని అన్నారు.
ఓకే,
అందుకని వెనక మళ్ళీ షాప్లో ఇచ్చేసి వేరే దేవుడి బుక్ తెచ్చుకున్నాను.
ఏం పర్వాలేదు. మీరు మొదట అడిగినటువంటి ప్రశ్న సంకష్టహర చతుర్థి చేద్దామని పన్నెండు నెలల పాటు అనుకున్నాను. అందులో అనుకోకుండా నాలుగో వారం నేను తెలియక నాలుగోసారి వచ్చినటువంటి చతుర్థి రోజు తెలియక భోజనం చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభించాలా, లేదు ఈ పన్నెండు వారాలు పన్నెండు సార్లు చేసేటువంటి వ్రతాన్ని కూడా నేను వ్రతభంగం కాదు అనుకోకుండా చేయొచ్చా? మీ వయస్సుని అనుసరించి మీరు అరవై ఏళ్ళ వారు అని చెప్పారండి. అది గుర్తుండి చేసినా గుర్తు లేకపోయి చేసినా ఆ దోషం అయితే మీ వయసుకు సంబంధించినంత వరకు మీకు తగలదండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అనారోగ్యము, వయసు పైబడినటువంటి వారు ఉపవాస దీక్షలు లాంటివి చేస్తేనే పుణ్యము, ఈ వ్రతం నిర్విఘ్నంగా జరుగుతుంది అనడానికి అవకాశం లేదు. వయసులో ఉన్నటువంటి వారు, కోరికలు ఉన్నటువంటి వారు, లౌకికపరమైనటువంటి గృహస్థాశ్రమ ధర్మంలో ఉండి నాకు ఈ కోరికలు తీరాలి అనేటువంటి ఒక సంకల్పం మాత్రంగా లౌకికమైనటువంటి అశాశ్వతమైనటువంటి కోరికల వెనకాల పడేటువంటి వాళ్ళకే కఠినమైనటువంటి నియమాలు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. నువ్వు ఒకటి అడుగుతున్నావు, తల్లి తల్లిని పిల్లవాడు సైకిల్ కావాలని అడిగాడు. అప్పుడు తల్లి చెప్పేటువంటి విషయం ఏంటంటే నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో, నువ్వు కోరిక ఉంది అంటే ఫస్ట్ ర్యాంక్ కోసం ప్రయత్నం చేయాలి. కోరిక లేకుండా చేసావు, ఎయిటీ నైన్ పర్సెంట్ వచ్చింది, తల్లి ఆనందపడిపోతూ ఉంటుంది. కనుక కోరిక ఉంటే నియమాలు చాలా గట్టిగా పట్టుకోవాలి. కోరిక లేదు, మీ అరవై ఏళ్ళు వచ్చాయి, మీకు కావాల్సింది ప్రశాంతత, మీ పిల్లలు హాయిగా ఉండడం, వాళ్ళ చేతుల్లో మీరు వెళ్ళిపోవడం. అటువంటి స్థితిలో ఉన్న మీకు ఇప్పుడు ఉపవాస దోషం వచ్చింది కనుక మళ్ళీ ఇంకో మూడు వారాలు మళ్ళీ మూడు సార్లు చేసి మళ్ళీ ఉప మొత్తం వ్రతాచరణ అంతా పన్నెండు నెలలు చేయాలన్నంత ఇదైతే లేదండి, కంటిన్యూ అయిపోండి. తర్వాత మీరు అడిగినటువంటి సత్యనారాయణ స్వామి పటము చిన్నదైపోయిందని ఇచ్చేసి మళ్ళీ తెచ్చాను అన్నారు. ఇబ్బంది ఏమీ లేదు, మన గూడు సైజుని బట్టి మీ పిల్లవాళ్ళ ఇంట్లో ఎలా అయితే ఉందో దాన్ని బట్టి మీరు ఇచ్చారు, వాళ్ళు తీసుకుని మీకు మళ్ళీ ఇంకోటి కూడా ఇచ్చారు కనుక అది మళ్ళీ వాళ్ళకి ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల ఎలాంటి దోషము కూడా మీకు రాదు, తీసుకున్న వాళ్ళకి రాదు, ఆ ఇచ్చేసిన షాప్ వాడికి అంతకన్నా రాదు.
ఓకేనమ్మా, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ధన్యాస్మి.
ఇదండి ఇవాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.